నేను అని సంబోధించేది పరంపదాన్ని, పేరు కాదంటున్నాను. పేరు కాదన్నారా? పేరు కాదు అది.
అట్టెత్తుకుని నేను కూడా ఒక పేరే కదా.
ఓకే,
ఏమనుకున్నా ఏమన్నా కూడా ఇబ్బంది లేదు. పరమపదాన్ని
ఏమన్నా అనుకున్నాను.
దానికి భంగము రాదు ఆ పరమపదాన్ని. ఈ పేర్లు ఇవన్నీ అలలు మారి సముద్రం ఈ అలగా అల వేరేగా అలగి పొగ అలా వేరేగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. కానీ నిశ్చలం ఉన్నప్పుడు ఒక్క అల కూడా ఉండదు. కానీ అప్పుడున్నదే సముద్రం అవుతుంది. అలలు కూడా నేను నేను అంటాయి, కానీ ఆ నేను అలలు అనే నేను కాదు, సముద్రం అనే నేను.
అలలుగానే నేను కూడా సముద్రం అనే నేను లెక్కకు వస్తుంది అంటున్నారు. అలానే నేను కూడా సముద్రం అనే నేనే, కానీ అల వరకు పరిమితం చేసుకోవడం వల్ల అలానే నేనుగా ఉండిపోయింది. కానీ అది కూడా సముద్రం అనే నేనే అంటున్నాను. అలగా కూడా నేను అంటుంది, సముద్రము నేను అంటుంది. అలగా అనే నేను కూడా సముద్రం అనే నేను, కానీ అల వరకు పరిమితమై ఉండడం చేత పరిమితంగా అనిపిస్తుంది. సముద్రం అని నేను అన్నారు. రెండింటికి అవకాశం లేదు, ఉన్నది ఒకటే అని.
చెప్పటం మీకు తెలుసా అని అడిగాడు భగవాన్. నువ్వు వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, వినటం నీకు తెలుసా అన్నాడంట ఆయన. వినటం నీకు తెలుసుంటే ఈ మాట నువ్వు అడుగున్నావు కదా, అర్థమయ్యేటట్టు చెప్పటం నీకు తెలుసా అని. ఆ మాట ఎప్పుడన్నావో వినటం నీకు తెలియదు అని అర్థము అన్నాడు. ఎందుకంటే వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను అన్నాడు. అట్లా.
శరీరంలో సైంటిస్ట్ అయినా యోగి అయినా అణు అణువు దాని ప్రయోజనం, దాని స్వభావాన్ని వివరించి చెప్తారు. సైంటిస్ట్ అయినా చెప్తారు, యోగి అయినా చెప్తారు. ఒకవేళ చూపండి అంటే వాడు ఏదో ఒకటి చూపిస్తారు. అన్నీ బాగానే ఉంది. మరి వచ్చినప్పటి నుంచి నేను నేను అని అంటున్నారు మీరు, అది ఎక్కడ ఉన్నది చూపించండి. అన్నిటికీ వివరణ చెప్తున్నారు, చూపిస్తున్నారు, ఈ స్పాట్లో ఉంది అంటున్నారు, దీన్ని ఫలానా అని చెప్తారు. అన్ని బాగానే ఉంది. ఈ మీరు చెప్పే భాగాల విషయంలో మీరు వచ్చినప్పటి నుంచి నేను నేను అంటున్నారు, అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది చెప్పండి. గమ్ముగా ఉండిపోయింది. గమ్ముగా ఉండిపోయినారే నేను మీకు తెలియదా అన్నాను. తెలుసు, నేను వచ్చినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, వినటం నీకు తెలుసా అన్నాడంట ఆయన. వినటం నీకు తెలిస్తే ఆ మాట అనవు కదా, నేను చెప్పటం నీకు తెలుసా అని. ఎక్కడి వరకు ఉన్నాడో తెలుసుకోవాలని బ్రహ్మదేవుడు హంసమెక్కి పైకి పోయినాడు. కింద ఎక్కడి వరకు ఉన్నాడో తెలుసుకునేవాడు విష్ణువు వరాహ రూపంలో లోడుకుంటా కిందకు పోయినాడు. ఎంత దూరం పైకి పోయినా బ్రహ్మదేవుడికి ఇంకా పోవాల్సిందే పోతానే ఉంది. విష్ణువు ఎంత లోతుకు పోయినా ఇంకా పోవాల్సిందే ఆయనకు అవపడతాను. మళ్ళా రిటర్న్ వచ్చేసారంట. అది నా వల్ల కాదు, నా వల్ల కాదని. నువ్వెంత ఎత్తుకు పోయినా ఇప్పుడు నువ్వు చూస్తున్నావే అదే అక్కడ ఉండేది కూడా నేనే అన్నాడు. నువ్వెంత లోతుకు పోయినా నువ్వు ఇక్కడ చూస్తున్నావే అదే నేనుండేది లోపల. అది ప్రదక్షిణాలు చేస్తాడు దేవుడికి. చేస్తూ ఉంటే చేస్తూ చేస్తూ ఉండేటప్పుడు లోపల వాడికి ఒక ఇది తెలుస్తుంది. ఎన్నిసార్లు చేసినా ప్రదక్షిణం ఎక్కడ బయలుదేరుతుండని ఆడికే వచ్చి చేస్తుండని ప్రదక్షిణం ప్రారంభిస్తాడు. పూర్తి చేసి మళ్ళీ ఎక్కడికి వస్తాడు?
చేసిన చోట
బయలుదేరిన చోటుకే వస్తాడు. దానికి తిరగటం ఎందుకు? ఉండే చోట్లు ఉంటే పోలే. బయలుదేరిన చోటుకే చేరేదానికి
నిలకడగా ఉండాలి.
బయలుదేరటం ఎందుకు, తిరగటం ఎందుకు? ఉన్న చోట్ల ఉంటే పోలేదా అని అక్కడ ఆగిపోయాడు. చూసేవాళ్ళంతా ఏమనుకున్నారంటే ఈయనకేదో అవుపడింది, ఈయనకేదో దొరికింది, అందువల్ల తిరగటం మానేసినాడు అని అందరూ అనుకున్నారు. వాడు ఎందుకు మానేసినాడు అంటే బయలుదేరి చోటుకే చేరేదానికి తిరగటం ఎందుకు, బయలుదేరటం ఎందుకు అని చెప్పి ఉన్న చోట్లోనే ఉండిపోయింది. క్లాస్ పూర్తయి ఆయన ఆ పీరియడ్ పూర్తి చేసేసి వెళ్తూనే లీడర్ ఏం చేస్తాడంటే డస్ట్ ఎత్తుకొని క్లీన్గా బోర్డు తుడిచేస్తాడు. సరే, ఇంకో మాస్టర్ వస్తాడు. ఆయన చెప్పిందంతా బోర్డు మీద రాసి చూపిస్తాడు. ఆయన వెళ్తూనే మళ్ళా డస్ట్ ఎత్తుకొని తుడిచేస్తాడు. ఎప్పుడు చూసినా క్లీన్గా ఉంటుంది.
క్లీన్గా ఉంది.
కాబట్టి అందరూ మాస్టర్లు చెప్పింది ఏమంటే క్లీన్గా ఉండేదాని గురించే చెప్పారు. అది ఎప్పుడూ ఉంది కదా, దానికి చెప్పటం వినటం.